Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బా ఒసే మరదలా స్టోరీలోని అరవయో భాగం. డాక్టర్కి అప్పటికే కొంచెం భయంగా ఉంది, ఎక్కడగా ఎక్కడ వైల్డ్గా రియాక్ట్ అవుతారు అని. అందుకే బయటికి ధైర్యం చూపిస్తూ ముందు సీతని అరిచింది. తన నుంచి సీత మీదకి టాపిక్ డైవర్ట్ అవ్వాలనుకుని, కానీ అలా కాకుండా రామ్ తన మీద అరవటంతో కొంచెం టెన్షన్ పడి, ఏమైంది మిస్టర్ అభిరామ్ అని ఏమీ తెలియనట్టు అడిగింది. మీకు కొంచెమైనా బాధ్యత ఉందా డాక్టర్? ఇంత నెగ్లిజెన్సీ ఏంటి? మీ దగ్గరికి వచ్చిన నా భార్యకు ఒక అబద్ధాన్ని నిజం చేసి చెప్పి మా జీవితాన్ని అతలాకుతలం చేయబోయారు. కనీసం తను హాస్పిటల్ నుంచి వెళ్ళిపోయాక మాకు మా అడ్రస్కి వచ్చి కానీ తన ఫోన్కి ఫోన్ చేసి కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని తెలియదా? ఆ మాత్రం రెస్పాన్సిబిలిటీ లేని వాళ్ళు మీరెందుకు డాక్టర్గా వర్క్ చేస్తున్నారు? ఇప్పుడే మీ మీద కేసు వేస్తాను, మీ డాక్టర్ లైసెన్స్ క్యాన్సిల్ చేయిస్తాను. మీలాంటి డాక్టర్స్ ఈ సమాజంలో పనికిరారు. మీ వల్ల ఇప్పుడు నా బేబీకి ఏమైనా జరిగి ఉంటే I won't spare you. మీరు డాక్టర్ అయినా సరే నేను పట్టించుకోను అని పిచ్చ కోపంలో ముక్కు ఎగరేస్తూ ఎర్రబడిన కళ్ళతో పిడికిలి బిగించి అన్నాడు. రామ్ కోపానికి డాక్టర్ జడిసి, మేము చెప్పాలని అనుకున్నాం మిస్టర్ అభిరామ్, బట్ మీ వైఫ్ తన ఫోన్ నెంబర్ రాంగ్ రాసింది, అడ్రస్ అసలే రాయలేదు. కావాలంటే తనని అడగండి. అయినా మీది కూడా తప్పుంది కదా, మీ భార్య ఎప్పుడు ఎక్కడికి వెళ్తుంది అని తెలుసుకోవటం మీ బాధ్యత కాదా? అది లేకుండా డాక్టర్ మీద అరవటం ఏంటి? ఓకే, మా వల్ల పొరపాటు జరిగింది. మా పొరపాటు సరిదిద్దుకోవటానికి మేము కూడా ట్రై చేస్తాము, బట్ నో యూజ్. అయినా మీరు చూసుకుంటారులే అని అనుకున్నాము. మరోసారి టెస్ట్ చేయించుకుంటారు అనుకున్నాను, అందుకే సైలెంట్ అయ్యాను. మీ గురించి మాకు ఇన్ఫర్మేషన్ ఉండి మేం మీకు చెప్పకుండా ఉంటే అది తప్పు. చిన్న ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా ఎలా మేము మీకు జరిగింది ఇన్ఫార్మ్ చేస్తాం అని బయటికి బింకం ప్రదర్శిస్తూ అంది. రామ్ ఎర్రబడ్డ కళ్ళతో సీత వైపు చూసేసరికి సీత భయంగానే వణుకుతున్న గొంతుతో, అది బావా, నువ్వే అన్నావు కదా ఎవరికి పడితే వాళ్ళకి ఫోన్ నెంబర్ ఇవ్వకూడదు అని, అందుకే నా ఫోన్ నెంబర్లో ఒక నెంబర్ మార్చి రాశాను.
అడ్రస్ అవసరం లేదనిపించింది, అందుకే రాయలేదు. కానీ ఇంత జరుగుతుందని ఊహించలేదు. రియల్లీ సారీ బావా అని దగ్గరికి వచ్చేలోపు రామ్ ఒకే ఒక్క చూపు చూశాడు. సీత ఆ చూపుకి భయపడి రెండడుగులు దూరంలోనే ఆగిపోతే రామ్ మళ్ళీ డాక్టర్ వైపు చూసి, మీరు ఎన్ని చెప్పినా మీరు చేసింది తప్పే. ఇప్పుడు మీరు సారీ చెప్పినంత మాత్రాన పోయిన కాలాన్ని, జరిగిన నష్టాన్ని వెనక్కి తీసుకురాగలరా? మీరు చేసిన పని వల్ల నా భార్య ఇంతవరకు సరైన డైట్ తీసుకోలేదు. ఇప్పుడు బేబీ గ్రోత్ ఏంటి? అసలు బేబీ ఎలా ఉండుంటాడు? పొరపాటున తనకి అబార్షన్ జరిగితే మేము ఎలా రిసీవ్ చేసుకోవాలి? ఇదంతా మీ తప్పు కాదా? ఆఫ్ కోర్స్ నా వైఫ్ తప్పు కూడా ఉంది. అయినా సరే మీరు ఎలాగైనా తన గురించి తెలుసుకుని ఫోన్ చేయటం మీ బాధ్యత. సో నేను మీ నెగ్లిజెన్సీని ఒప్పుకోను. మీ వల్లే మీ వల్ల జరిగిన పొరపాటుకి మీరు పే చేయాల్సిందే. అందుకే నేను మీ మీద పోలీస్ కేసు వేస్తున్నాను. ఇంకొకసారి నా భార్యలా మరొక ఆడపిల్ల మీ దగ్గర మోసపోకూడదు అని కోపంగా అన్నాడు. డాక్టర్ భయపడిపోయి సార్ సార్ ప్లీజ్ సార్ అని రామ్ ఎదురుగా వచ్చి నిలబడి, నిజంగా సార్ నేను ఇంత జరుగుతుందని ఊహించలేదు. మీ భార్యలో జరిగే మార్పులకి ఎలాగైనా తెలుసుకుంటుందని అనుకున్నాను, కానీ మీ భార్య మరీ ఇంత చిన్నపిల్లలా బిహేవ్ చేస్తుందని ఊహించలేదు. ప్లీజ్ సార్, నేను డాక్టర్ ప్రాక్టీ ప్రాక్టీస్ స్టార్ట్ చేసి జస్ట్ వన్ ఇయర్ అయింది. అప్పుడే నా కెరియర్ మీద మచ్చ వేయకండి. ప్రజలకి సేవ చేయటం నాకు ఎంతో ఇష్టం. ఇంకొకసారి ఇలాంటి పొరపాట్లు జరగకుండా చూసుకుంటాను. ప్లీజ్ సార్, ఈ ఒక్కసారికి వదిలేయండి అని దాదాపు పావు గంట సేపు రామ్ని చాలా బ్రతిమలాడింది. రామ్ ఫైనల్గా ఇంకొకసారి ఇలాంటి పొరపాటు జరిగినట్టు నా చెవిన పడిందంటే నెక్స్ట్ సెకండ్ మీ డాక్టర్ లైసెన్స్ క్యాన్సిల్ అవుతుంది. ఈసారి నేను ఎవరి కోసం ఆగను అని చెప్పి సీత చేతిని ర్యాష్గా పట్టుకొని లాక్కొని వెళ్ళినట్టే హాస్పిటల్ నుంచి బయటికి వెళ్తే డాక్టర్ ప్రశాంతంగా ఊపిరి పీల్చుకొని, ఛ, మొదలుపెట్టిన సంవత్సరంలోనే ఇంత డిజార్ట్ డిజాస్టర్నా బాబోయ్, కొంచెంలో నా లైఫ్ సేవ్ అయ్యింది, లేకపోతే లైఫ్ లాంగ్ ఒక గిల్టీ ఫీలింగ్లో ఉండిపోయేది. ఇప్పుడైనా ఎలాగోలా ఆ బేబీకి ఏం కాకుండా ఉంటే చాలు అని దేవుడికి దండం పెట్టుకుని నర్స్ని పేషెంట్ని పంపించమని చెప్పింది.
బయటికి వచ్చిన రామ్ కోపం చూసిన సీత జడిసి, పైగా రామ్ పట్టులోనే తన కోపం తెలుస్తూ ఉంటే చేయి నొప్పి పుడుతుంటే సీత బాధగా బావా అని పిలిచింది. రామ్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా కారు దగ్గరికి తీసుకువెళ్ళి అన్లాక్ చేసి సీతని కారులో కూర్చోబెట్టి డ్రైవింగ్ స్టార్ట్ చేసి స్పీడ్గా తనకి తెలిసిన మంచి హాస్పిటల్కి వెళ్ళి గైనకాలజిస్ట్ అపాయింట్ తీసుకొని అరగంట పాటు వెయిట్ చేశాక వాళ్ళ అపాయింట్మెంట్ వస్తే ఆ అరగంట సేపు కూడా రామ్ చాలా టెన్షన్గా ఉన్నాడు. కానీ సీతతో ఒక్క మాట మాట్లాడలేదు, తన వైపు చూసింది లేదు. సీత మాత్రం చాలా భయంగా తన కడుపులోని బిడ్డకి ఏం కాకూడదని అనుకుంటూ రామ్తో మాట్లాడాలని ట్రై చేసింది. కానీ రామ్ మొహం చాలా ఎర్రగా ఉండటంతో భయపడి ఆ ఆలోచనని విరమించుకుంది. ఆఫ్టర్ హాఫ్ అన్ అవర్ సీతని చెక్ చేయటం కొంచెం తేడాగా అనిపించి స్నా స్కానింగ్ బ్లడ్ టెస్ట్ రాయటం అవ అవన్నీ అయ్యేసరికి మరో వన్ అండ్ హాఫ్ అవర్ పట్టటం జరిగింది. ఫైనల్గా టూ అవర్స్ తర్వాత ఆ రిపోర్ట్స్ అన్నీ తీసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళేసరికి డాక్టర్ ఆ రిపోర్ట్స్ అన్నీ చెక్ చేసి చాలా సీరియస్గా రామ్ వైపు సీత వైపు చూస్తూ, మీరు బేబీని వద్దనుకుంటే ముందుగానే అబార్షన్ చేయించుకోవాలి, కానీ ఇలా చేయటమేంటి? అసలు మీ వైఫ్ ఫుడ్ తీసుకొని ఎన్ని రోజులవుతుంది? బేబీ గ్రోత్ ఎక్కడ ఉందో మినిమం తెలుసా? One month growth for three months pregnancy, ఇది ఎంత కాంప్లికేటెడ్ తెలుసా? ఇలా అయితే అబార్షన్ జరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అయినా ఇంత నిర్లక్ష్యం ఏంటి అని అరిచారు. సీత దెబ్బకి ఏడుపు వచ్చేసి కన్నీళ్లు రాలేవే కానీ రామ్ చూసిన ఒక్క చూపుకి కష్టంగా ఏడుపుని ఆపుకుంటూ పెదవులు బిగబెట్టి ఉంచితే రామ్ బాధగా డాక్టర్తో, ప్లీజ్ డాక్టర్ అలా మాట్లాడకండి, మాకు అసలు బేబీ గురించి తెలియదు. ఫ్యామిలీ టెన్షన్స్లో ఒక నెల రోజులు బిజీగా బిజీ బిజీగా గడిచిపోవటం వలన నా భార్య సరైన ప్రోటీన్ ఫుడ్ తీసుకోలేకపోయింది. ఇప్పటి నుంచి తనని నేను కేరింగ్గా చూసుకుంటాను. ప్రతి డైట్ ఫాలో అయ్యేలా నేను చూసుకుంటాను. Please doctor do something, నా బేబీకి ఏమీ కాకుండా చూడండి, ఎంత ఖర్చైనా పర్వాలేదు, ప్లీజ్ డాక్టర్ అని బ్రతిమలాడాడు. రామ్ కళ్ళల్లో బేబీ కోసం ఆరాటం చూస్తున్న డాక్టర్ కొంచెం తగ్గి, బట్ మిస్టర్, ఎంత ప్రాబ్లమ్స్లో ఉన్నా కడుపుతో ఉన్న భార్యని చూసుకోకపోవటం ఏంటి అని సీత వైపు చూస్తూ, మీరైనా కనీసం గమనించుకోవాలి కదా, మీలో ఆ మాత్రం సింప్టమ్స్ కనిపించలేదా? అలా ఎలా మిమ్మల్ని మీరు వదిలేశారు అని అడిగారు.
సీత ఏమీ మాట్లాడకుండా తలదించుకుంటే, ఓకే ఇవన్నీ నాకు అనవసరం, బట్ ఒక fifteen days two type of tablets and ఒక సిరప్ ఇస్తాను. అవి రెగ్యులర్గా వాడి సరైన ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటే మీ బేబీకి సరైన గ్రోత్ వస్తుందేమో. ఆఫ్టర్ ఫిఫ్టీన్ డేస్ గ్రోత్ సరిగా ఉంటే మీకు అబార్షన్ చేయాల్సిన అవసరం లేదు, లేకపోతే మాత్రం ముందుగానే ప్రిపేర్ అవ్వండి, అబార్షన్ అయిపోతుంది. బేబీ కోసం ఎక్కువగా హోప్స్ పెట్టుకోవద్దు, because baby growth చాలా వీక్గా ఉంది. అండ్ మిసెస్ సీత, మీరు పూర్తిగా బెడ్ రెస్ట్ తీసుకోవాలి, అనవసరమైన ఆలోచనలు పెట్టుకుని స్ట్రెస్ తీసుకోవద్దు. అలాంటి పనులు చేస్తే మాత్రం ఆ ఎఫెక్ట్ మొత్తం బేబీ మీదే పడుతుంది, ఆ తర్వాత మీ ఇష్టం అని చెప్పి ట్యాబ్లెట్స్ సిరప్స్ రాసిన రిసిప్ట్ ఇచ్చాక రామ్ డాక్టర్కి thank you చెప్పి సీత చేతిని పట్టుకుని బయటికి తీసుకువెళ్ళాడు, ఒక్క మాట కూడా మాట్లాడకుండా. ట్యాబ్లెట్స్ సిరప్ ఆ హాస్పిటల్లోనే మెడికల్ షాప్లో తీసుకుని జూనియర్ డాక్టర్కి వాటిని చూపించి ఎప్పుడెప్పుడు ఎలా వాడాలో మొత్తం తెలుసుకొని సీతని తీసుకొని తిరిగి ఫ్లాట్కి వెళ్తూ వెళ్తూ మధ్యలో అన్ని రకాల fruits without papaya and pineapple తీసుకుని టెట్రా ప్యాక్స్ జ్యూస్ కూడా తీసుకొని ఇంకా ప్రోటీన్ ఫుడ్ జీడిపప్పు పిస్తా బాదం ఇలా చాలా రకాల డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకుని డైరెక్ట్గా ఫ్లాట్కి వెళ్ళి సీతని వదిలేసి ఒక్క మాట కూడా మాట్లాడకుండా తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక సీత వైపు చూస్తే ఎక్కడ నిజంగా కొట్టేస్తాడేమోనని భయపడి ఆ పాకెట్స్ ప్యాకెట్స్ అన్నీ సోఫాలో విసిరేసినట్టే పడేసి రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకొని ఆ డ్రెస్ మీదే వాష్రూమ్లోకి వెళ్ళి షవర్ కింద నిలబడ్డాడు. Thank you for listening and please like, share, comment and subscribe.